తన భర్తని జైల్లోనే చంపేస్తారంటూ వర్రా రవీంద్ర భార్య సంచలన ఆరోపణలు చేశారు. మీడియాతో వర్రా రవీంద్ర భార్య మాట్లాడుతూ ఎనిమిదో తేదీన కర్నూలు టోల్ ప్లాజా వద్ద తన భర్తను అదుపులో తీసుకున్నారని, పదకొండో తేదీ వరకు అరెస్ట్ చేసినట్టు ఎందుకు చూపించలేదని ప్రశ్నించారు. టోల్ ప్లాజా వద్ద అదుపులో తీసుకున్నటువంటి వీడియోల్ని ఆమె మీడియాకు చూపించారు. మూడు రోజులు తన భర్తను చిత్రహింసలు పెట్టారని, పోలీసులు చట్టవిరుద్ధంగా వ్యవహరిస్తున్నారని ఆరోపించారు. తన భర్తని ఎన్కౌంటర్ చేస్తామని బెదిరించారని తెలిపారు. చిత్రహింసలకు గురి చేసినటువంటి వారిని అనుకూలంగా తప్పుడు వాంగ్మూలాలు తీసుకొచ్చారని ఆరోపించారు. అసలు నిజాలను మేజిస్ట్రేట్ ముందు కూడా చెప్పారని తెలిపారు. అదుపులో తీసుకునే ముందు వర్రా రవీంద్ర ఎవరో కూడా పోలీసులకు తెలియదన్నారు. వర్రా రవీంద్రాని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత మార్కాపురం తీసుకెళ్లారని తెలిపారు. ఎక్కడ తీసుకెళ్తున్నారో తెలియకుండా ముగ్గురు ముఖాలకి మాస్కులు వేశారని అన్నారు. వర్రాను కొడుతుంటే ఎక్కడ చనిపోతాడో అని భయపడ్డామని ఆయన పక్కన్న స్నేహితులు చెప్పారని ఆవేదన వ్యక్తం చేశారు. వర్రా మీరు చెప్పినట్టు ఒప్పుకోనని చెప్పినా వినకుండా పోలీసులు చిత్రహింసలు పెట్టారని తెలిపారు. ఈ విషయాలన్నింటినీ వర్రాతో ఉన్నటువంటి ఆయన స్నేహితులే చెప్పారని అన్నారు. తాము చెప్పినట్టు వినకుండా మీ స్నేహితులను కూడా చంపేస్తామని బెదిరింపులకు పాల్పడ్డారని అన్నారు. తన భర్తను కొట్టినటువంటి దెబ్బలను ఆయనే స్వయంగా చూపించారని చెప్పారు. పైనుంచి వచ్చిన ఆదేశాలతోనే పోలీసులు తన భర్త మీద చర్యలు తీసుకుంటున్నారని మండిపడ్డారు. పోలీసులకి తన భర్త మీద ఎలాంటి కోపం లేదని, పైనుంచి chandrababu హోంమంత్రి ఇచ్చిన ఆదేశాలతోనే తన భర్తను చిత్రహింసలు గురి చేస్తున్నారని అన్నారు. సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వ అన్యాయాన్ని ప్రశ్నిస్తున్నందుకే తన భర్త మీద కర్కశంగా వ్యవహరిస్తున్నారని చెప్పారు. మీ భార్యని పిల్లల్ని కూడా కేసులో ఇరికిస్తామని వర్రాన్ని బెదిరిస్తున్నారని అన్నారు. తన భర్త పేరుతో పద్దెనిమిది ఫేక్ అకౌంట్ సృష్టించారని, తన భర్త ఎలాంటి తప్పుడు పోస్టులు పెట్టలేదని, వాళ్లే ఆ పేరు మీద పెడుతున్నారని అన్నారు. తన భర్త వర్రా రవీంద్రారెడ్డి అరెస్టు మీద వర్రా కళ్యాణ్ ఆవేదన వ్యక్తం చేశారు. తన భర్తని ఈ నెల పదకొండో తేదీన అదుపులో తీసుకున్నారన్నది అవాస్తవం అని అన్నారు. ఎనిమిదిన కర్నూలు టోల్ ప్లాజా వద్ద అదుపులో తీసుకున్నారని, పన్నెండవ మేజిస్ట్రేట్ ముందు హాజరుపరిచారని తెలిపారు. పన్నెండో తారీఖున ఆ మూడు రోజుల పాటు రవీంద్రారెడ్డిని చిత్రహింసలకు గురి చేసి తప్పుడు స్టేట్మెంట్ తీసుకున్నారని ఆరోపించారు. తన భర్తకు జరిగినటువంటి అన్యాయాన్ని అందరికీ తెలియజేస్తున్నారని వర్రా కళ్యాణి రీసెంట్ గా పెట్టినటువంటి ప్రెస్ మీట్ లో పేర్కొన్నారు.